ఈ రోజు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఆర్టీఓ కార్యాలయంలో ఏ సీ బీ డిఎస్పీ సాంబయ్య ఆధ్వర్యంలో అధికారులు ఆకస్మిక దాడులు నిర్వహించారు. ఈ సమయంలోని అనధికారికంగా ఆఫీసులో ఉన్నటువంటి ఆరుగురు ఏజెంట్లు, ఆర్టీఓ డ్రైవరు సుబ్బారావును అదుపులోకి తీసుకున్నారు. ఏజెంట్ల నుంచి నలభై ఐదు వేల ఒక వంద రూపాయల నగదును, డ్రైవర్ నుంచి పదహారు వేల ఐదు వందల నగదును, వివిధ డాక్యుమెంట్స్ను స్వాధీనం చేసుకున్నారు. అయితే దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ చేసి శాఖాపరమైనటువంటి చర్యలు కూడా తీసుకుంటామని ఏసీబీ అధికారులు తెలియజేశారు. ఈ దాడుల్లోని సీఐలు శ్యామ్ సుందర్, ఎల్ రాజు, ఎస్ రాజు సిబ్బంది పాల్గొన్నారు.
ఆదేశాల మేరకు ఈరోజు ఆకస్మిక తనిఖీ చేయడం జరిగింది. మేము ఇక్కడికి వచ్చి ఆఫీసులకు ఎంటర్ అయిన తర్వాత లోపట చాలామంది ఏజెంట్స్, సిక్స్ మెంబర్ ఏజెంట్స్ ఉన్నారు. వారి చేతుల్లో కాగితాలు, లర్నింగ్ లర్నింగ్ లైసెన్స్ కానీ, ఫిట్నెస్ సర్టిఫికేట్ కొరకు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ల కొరకు కానీ తీసుకొచ్చినటువంటి అప్లికేషన్స్, అలాగే డబ్బులు దొరికినాయి. వాస్తవంగా రూల్ ప్రకారంగా లోపలికి ఎవరిని ఎంటర్టైన్ చేయకూడదు. ఏదున్నా కూడా కౌంటర్ల ముందు ఉండే తీసుకోవాలి. అలాగే క్యాష్ పరంగా లేదు, ఏదైనా కూడా డీడీ కానీ చలన్స్ కానీ రూపంలోనే ఎంటర్ చే ఎంటర్టైన్ చేయాలి. కానీ మహబూబాబాద్ ఆఫీస్లో వీళ్ళు డబ్బులు కలెక్ట్ చేస్తున్నట్లుగా ఇప్పుడు తెలుస్తున్నది. సుమారు ఇప్పటి వరకు నలభై ఐదు వేల ఒక వంద ఏజెంట్ల దగ్గర దొరి దొరికింది. అలాగే కౌంటర్లలో వర్క్ చేసే వారి దగ్గర కూడా గవర్నమెంట్ రిజిస్టర్లో పర్సనల్ క్యాష్ డిక్లేర్ చేస్తారు. ఆ డిక్లేర్ చేసేదానికన్నా చాలా ఎక్కువగా ఉంది. ఆ అమౌంట్ కూడా మేము ఇప్పుడు చెక్ చేస్తున్నాము.